హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి బోండా, ఆలు బోండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా. కాకపోతే చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, అవి ఫాలో అయితే సరిపోతుంది, ప్రతి ఒక్కరికి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ ఆలు బోండా అనేది మనం ఆయిల్లో వేసేదాన్ని బట్టి ఉంటుంది, అలాగే మనం పిండి కలుపుకునే విధానంలో ఉంటుంది. ఇది చిన్న చిన్నగా ఉంటాయండి ట్రిక్స్, అవి ఫాలో అవుతే సరిపోతుందన్నమాట. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇక్కడ నేను ముందుగా కొంచెం పెద్ద సైజు ఆలూని ఒక నాలుగు తీసుకున్నానండి. ఆలూసు ఇవి పొడుగ్గా కట్ చేసేసి ఉడికిచ్చి తీసుకున్నాను అనమాట. వీటిని అనేది ముందుగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. మనం స్పోర్క్తో కావాలనుకుంటే స్పోర్క్తో చేసుకోవచ్చు, లేదా చేతితో కావాలంటే చేతితో స్మాష్ చేసుకోవచ్చు. స్మాష్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇవి ముందుగా స్మాష్ చేసుకోవడం వల్ల ఏంటంటే తాలింపులో వేసుకున్నప్పుడు మనం ఈజీగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను ఆలుని సపరేట్ గిన్నెలోకి తీసేసుకొని ఒక స్పోర్క్ తోటి కొంచెం స్మాష్ లాగా చేసేసుకుంటున్నాను. మరి ఎక్కువ చేసుకునే అవసరం లేదు, ఆల్రెడీ మనం తాలింపులో వేసుకొని కలుపుకునే ప్రాసెస్లో మెత్తగానే అయిపోతాయి. మనం ఒకసారి అలా ప్రెస్ చేసుకొని వదిలేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒక్కోసారి ఏంటంటే ఆలులోని లోపలి భాగం అనేది సరిగ్గా ఉడకదనమాట, అది గట్టిగా అలానే ఉంటుంది. అందుకని చెప్పేసి ఒకసారి అలా స్పోర్క్తో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ తాలింపు కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. ఫస్ట్ తాలింపులోకి నేను పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటాను. నా వీడియోస్ కంటిన్యూస్గా ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుందండి, నేను కంపల్సరీ ఫస్ట్ తాలింపులో ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటాను అనమాట. పచ్చిమిర్చి యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయితే మనం తినేటప్పుడు ఆ స్పైసీనెస్ అనేది ఎక్కువగా మన నోటికి తెలియకుండా ఉంటుంది, లేదా పచ్చిమిర్చి కొరకగానే కారంగా అనిపించేస్తుంది. అలా తెలియకుండా మనకి ఉండాలంటే ముందుగా తాలింపులో పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే సరిపోతుందనమాట. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు యాడ్ చేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి డైరెక్ట్గా కరివేపాకు చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. మనం అలానే పెద్దగా వేస్తే మనకి ఆ బోండాలోకి తినేటప్పుడు మొత్తం కరివేపాకు కరివేపాకే వస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడ నేను సిజర్తో చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కరివేపాకు వచ్చేసేసి కరివేపాకు యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకోవాలి. మనం ఇందులోకి ఆయిల్ వచ్చేసి ఎక్కువ క్వాంటిటీ వేయనవసరం లేదండి, ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నా కానీ సరిపోతుంది. ఇక్కడ నేను కొంచెం తక్కువగానే యాడ్ చేశాను తాలింపులో వచ్చేసి ఆయిల్. నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ అనేది మీరు ఒక ఆనియన్ వేసుకోవాలనుకుంటే ఒక హాఫ్ ఆనియన్ మాత్రము ముందుగా తాలింపులోకి యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ ఆనియన్ పెద్ద సైజ్ తీసుకున్నాను అండి. ఆనియన్ వచ్చేసేసి ఒక హాఫ్ మాత్రం చిన్న చిన్నగా కట్ చేసేసి తాలింపులో యాడ్ చేసేసుకున్నాను. ఇంకో హాఫ్ చిన్న చిన్నగా కట్ చేసి పక్కకు పెట్టేసేసాను. ఈ తాలింపులో ఆనియన్స్ యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట.
నార్మల్గా మనం కర్రీస్లోకి వాటిలోకి ఫ్రై చేసుకున్నంత ఎక్కువగా ఫ్రై చేయొద్దండి. ఇందులో ఒక ఆనియన్స్ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. నేను ఈ ఆనియన్స్లోకే సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. మనకి ఎంత సాల్ట్ పట్టుద్దో అంత డైరెక్ట్ ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసేసానండి. ఆలులోకి యాడ్ చేస్తే మనకి అక్కడక్కడ సాల్టీగా ఉంటుంది, అక్కడక్కడ మనకి నార్మల్గా ఉంటుంది. నేను అందుకని చెప్పేసి తాలింపులోకి సాల్ట్ యాడ్ చేసేసాను. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు అండ్ సాల్ట్ ఇవంతా మొత్తం ఆనియన్ పీసులకంతా బాగా పట్టి అలాగే పచ్చి వాసన పోయేదాకా పసుపు కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయేటట్టుగా ఫ్రై చేసుకోవద్దండి. ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది ఆనియన్స్. మరి ఎక్కువ ఉడకన అవసరం లేదు ఇందులో ఆనియన్స్ వచ్చేసేసి. ఇక్కడ ఆనియన్స్ అనేవి నాకు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయాయి, సరిపోతుంది. నెక్స్ట్ ముందుగా మనం ఉడికిచ్చి స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆలూని యాడ్ చేసేసుకోవడమే. ఆలు యాడ్ చేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను ఆలు అనేది ముందుగా పెద్ద పెద్ద పీసెస్ ఏమన్నా ఉన్నాయేమోనని మొత్తం క్రష్ లాగా చేసుకొని స్ప్రెడ్ చేసేస్తున్నాను అనమాట. కళాయికి మొత్తం ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను ఇందులోనే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. లాస్ట్లో యాడ్ చేస్తే ఏంటంటే మనకి సరిగ్గా కలవదనమాట. మనం ఆలు కలిపేటప్పుడు ముందలే కలిపేసేసుకుంటే మనకి కొత్తిమీర అనేది ఆలుతో పాటు చాలా బాగా కలుస్తుంది. అందుకని చెప్పేసి కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసేసుకొని ఇంకా మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్ అవి అవి అలాగే ఈ ఆలు కొత్తిమీర అంతా బాగా కలిసేలాగా ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం క్రష్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. లేదు మాకు ఆలు పీసెస్ అక్కడక్కడ తగులుతూ ఉండాలి అనుకుంటే ఆలు అనేది కొంచెం తక్కువగా ఉడికించుకోండి. నేను ఇక్కడ కుక్కర్లో ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకున్నాను. ఆలు మనకి తక్కువగా ఉండాలి, పీసులు పీసులుగా తగలాలనుకుంటే ఒక three pieces sorry three whistles వచ్చేదాకా ఉడికించుకున్న తర్వాత చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ నేను స్మాష్ లాగా చేసేసుకున్నానండి. ఆలు మొత్తము కొంచెం స్మాష్ లాగా చేసుకున్నాను అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న పీసులుగా ఉన్నాయి, మరి ఎక్కువ కొంచెం మీడియం పీసులు కూడా ఏం లేవు, చిన్న చిన్న పీసులుగా ఉన్నాయన్నమాట. ఇది కొంచెం చల్లారేంత వరకు పక్కకు పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పిండి కలుపుకోవడానికి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నానండి. ఈ శనగపిండిని ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను. ఈ కప్పు శనగపిండి ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు కానీ పావు కప్పు కానీ బియ్యపిండి యాడ్ చేసుకోండి, క్రిస్పీగా బాగుంటాయి బోండా వచ్చేసేసి. ఇక్కడ నేను ఒక హాఫ్ కంటే కొంచెం తక్కువగానే, పావు కంటే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసాను ఈ పిండిలో. నెక్స్ట్ ఈ పిండిలో సాల్ట్ అండ్ పసుపు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మెయిన్ ఏంటంటే మనం వాటర్ ఎక్కువ క్వాంటిటీ అనేది కలపకూడదండి. కొంతమంది ఏంటంటే వాటరీ వాటరీగా కలిపేస్తూ ఉంటారు. అలా కలపకుండా కొంచెం థిక్గా ఉండాలన్నమాట పిండి వచ్చేసేసి. నార్మల్గా బజ్జీ పిండి కంటే కొంచెం థిక్గా ఉంటే బాగుంటుంది. మనం బజ్జీ పిండిలాగా లూజ్గా అయితే కలపకూడదండి. ఇక్కడ నేను ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి అనేది. ఈ విధంగా ఉంటే మనకి బోండా అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేను ఇక్కడ ఉండలు లేకుండా మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా వాము యాడ్ చేసుకొని ఈ వాము పిండి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి కూడా పక్కకు పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి ఇది పిండి కలుపుకునే లోపు మనం ఆలు లోపల స్టఫింగ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది చల్లారిపోతుంది అనమాట. ఎక్కువ టైం వేస్ట్ కాదు, మనకి ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మనం అది ప్రిపేర్ చేసుకునే లోపు ఇది చల్లారిపోతుంది. ఇందులోకి ముందుగా నేను చెప్పాను కదా ఒక సఫ్ హాఫ్ ఆనియన్ పక్కకు పెట్టుకున్నానని, అది నేను పైనుంచి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల మనకి అక్కడక్కడ ఈ ఆనియన్ అనేది తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఒక హాఫ్ ఆనియన్ వచ్చేసేసి నేను సపరేట్గా పెట్టుకొని లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం లైట్ వేడిగా ఉందండి, ఇంకా చల్లారలేదు. ఇక్కడ నేను చిన్న చిన్న నాకు సైజు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలు చేసేసుకుంటున్నాను. ఇక్కడ చల్లారేసరికి గట్టిగా అయిపోతుంది అనమాట. ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది, కొంచెం చేతికి అతుక్కుంటుంది, అంటే కొంచెం లైట్ వేడి ఉంది. ఈ ఉండలన్నీ ప్రిపేర్ చేసేలోపు చల్లారిపోతుందిలే అని చెప్పేసి నేను చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుంటున్నాను అనమాట. మనకి బోండా అయితే ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలు ప్రిపేర్ చేసేసుకోవాలి. ఎక్కువ టైం అయితే పట్టదండి. మనం తినాలనుకుంటే మనం బయట నుంచి చే వెళ్ళి తెచ్చుకునేంత టైంలోనే ఇంట్లో ఆలు ఉంటే సరిపోతుంది, ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం అయితే పట్టదు. అంతేకాకుండా హెల్తీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఏ ఆయిల్ వాడతారో మనకు తెలియదు కదా, మనం ఇంట్లో హెల్తీగా చేసుకోవచ్చు. నేను ఉండలు చేసుకున్నానండి. నెక్స్ట్ మనకి పిండి కూడా రెడీగా ఉంది. ఇక్కడ మీకు ఒక ఉండ వేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఉండ వేసిన తర్వాత పిండిలోకి ఇలా పిండి అంతా మనకు పట్టేలాగా ఒకసారి రౌండ్ తిప్పుకొని ఇలా ఆయిల్లోకి వదిలేసుకోవాలన్నమాట. ఈ విధంగా వదిలేసేసుకోవాలి. కొంతమంది ఏంటంటే స్పోర్క్ తోటి కూడా వదిలేస్తూ ఉంటారు, స్పోర్క్ తోటి కానీ స్పూన్ తోటి కూడా వదిలేస్తూ ఉంటారు. కానీ మనం ఇక్కడ పిండి వచ్చేసి గట్టిగా కలుపుకున్నాం కాబట్టి మనం చేయితోటే వదిలేసుకుంటే బెటర్ అనమాట. ఇక్కడ డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. ఫస్ట్ ఆయిల్ కాగిందో లేదో కొద్దిగా పిండి వేసి చూసుకున్నాను అనమాట. మనం వేసినామంటే పైకి వచ్చేసింది అనుకోండి, ఆయిల్ కాగినట్టు. ఆయిల్ కాగానే మనం స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసుకోవాలి, హైలో ఉండకూడదు. స్టవ్ స్లిమ్లో పెట్టేసుకొని మనం ఒక్కొక్క బోండా మొత్తం బోండాలన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ కొంచెం టూ మినిట్స్ మీడియంలో పెట్టుకొని ఆ తర్వాత హైలో పెట్టేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు చూస్తే వేసేటప్పుడు కూడా నాకు పెద్ద కష్టం అనిపించట్లేదు, ఎందుకంటే మనము పిండి అనేది కొంచెం తిక్కుగా కలుపుకోవాలండి. మెయిన్ ఆలు బోండాకి వచ్చేసేసి పిండి అనేది మరీ పల్చగా కలుపుకుంటే మెయిన్ ఏంటంటే మనం బోండా అనేది ఆయిల్లో వదిలేసేటప్పుడు మనం అప్పుడప్పుడు ఆలు అనేది స్టఫింగ్ అనేది బయటికి వచ్చి ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది. అంతేకాకుండా స్టఫింగ్ ప్లేస్లో ఎక్కువ బ్లాకిష్గా అయిపోయి మాడిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే మెయిన్ పిండి అనేది కొంచెం తిక్కుగా కలుపుకుంటే ఈ బోండాకి చాలా బాగుంటుంది. మనం ముందుగా ఎగ్ బోండా కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అలా కొంచెం తిక్కుగా ఉండాలన్నమాట. తిక్కుగా ఉంటేనే పిండి అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇక్కడ నేను ఒక్కొక్కటిగా ముందుగా ఆయిల్లో వేసేసుకుంటున్నానండి బోండాలన్నీ. ఆయిల్లో వేసిన తర్వాత నేను ఇక్కడ స్టవ్ వచ్చేసి కొంచెం హైలోకి పెట్టేసేసుకొని ఇంకా ఒక చాక్ తీసుకొని కలుపుతున్నాను అనమాట. డైరెక్ట్ కొంతమంది ఏంటంటే జల్లి గంట తీసుకొని అలా కాకుండా మనం స్పోర్క్ కానీ చాక్ కానీ ఇలా సన్నగా ఉండే తీసుకొని కొంచెం ఆయిల్లో కలుపుతూ డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి ఈజీగా కలిసిపోతాయి. మనకి ఏదైతే డీప్ ఫ్రై కాలేదో ఆ బోండాని మాత్రం మనం అటు ఇటు కలుపుతూ డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మొత్తం ఈక్వల్గా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. మనం ఈ బోండాని ఇలానే వడపావులోకి కూడా సెట్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది వడపావులోకి కూడా. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ వచ్చేసి వీడియో ఉంది, నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయాయండి, మొత్తం ఈక్వల్గా డీప్ ఫ్రై అయిపోయాయి. నేను ఆయిల్లో నుంచి తీసేసుకుంటున్నాను. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. మెయిన్ ఏంటంటే మనం పిండి కలుపుకుంటప్పుడు కొంచెం తిక్కుగా ఉంటట్టు చూసుకోండి. అంతేకాకుండా ఇక్కడ నేను పిండిలో సోడా ఉప్పు అనేది యాడ్ చేసుకోలేదండి. మీకు కావాలి అనుకుంటే బాగా బా బోండా అనేది ఇంకా బాగా పొంగాలి అనుకుంటే కొద్దిగా సోడా ఉప్పు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ సోడా ఉప్పు అనేది యాడ్ చేసుకోలేదన్నమాట. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయాయి, తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక వాయువు కూడా వేసి చూపిస్తున్నాను చూడండి ఇక్కడ మీకు. ఎందుకంటే మెయిన్ ఒక్కొక్కసారి ఆయిల్లో వదిలేటప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది. మనం ఏంటంటే ఆయిల్ అనేది వేడి అనేది చాలా తక్కువగా ఉందనుకో ఈజీగా వదిలేసుకోవచ్చు ఆయిల్లోకి. అంతేకాకుండా మన వేళ్ళకి అనేది మొత్తం పిండి ఉంటుంది, థిక్నెస్లో ఉంటుందన్నమాట పిండి అనేది. ఆయిల్ లైట్ హీట్ హీట్ ఉన్నప్పుడు మనం పిండిలోంచి జాగ్రత్తగా వదులుతాం కాబట్టి మనకు ఆ వేడి అనేది తొందరగా తగలదండి. వే వేడి చేతులకి ఆ వేళ్ళకి అనేది తొందరగా తగలదన్నమాట. వేడి అనేది మనం ఈజీగా ఆయిల్లోకి వదిలేసేసుకోవచ్చు. చాలామంది డీప్ ఫ్రై అంటే భయపడుతూ ఉంటారు. మెయిన్ ఏంటంటే మనం ఎప్పుడైనా సరే బొండానే కాదు ఏవైనా సరే డీప్ ఫ్రై చేసుకుంటప్పుడు ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఎమ్మటే స్టవ్ స్లిమ్లో పెట్టుకొని టూ మినిట్స్ ఆగిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే ఏంటంటే ఆ ఆయిల్ అనేది మీడియం హీట్లోకి వచ్చేస్తుంది. మనకి చేతులు అనేది ఆవిరి తగలడము అలా జరగకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయాయండి. సెకండ్ టైం కూడా నేను ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి ఎన్ని బోండాలు కావాలంటే అన్ని బోండాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మనం లోపల స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కానీ టూ త్రీ డేస్ ఖరాబ్ కాకుండా ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా పచ్చిమిర్చి ఘాటు పెట్టుకొని ఫ్రై చేసి తీసుకున్నానండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కెచప్తో పాటు సర్వ్ చేసుకున్నాను. మనం కెచప్ లేకపోయినా సరే బోండా అలానే తినేయొచ్చు. కొంచెం పుల్ల